Hi friends, welcome to my channel. ఈ వీడియోలో మేము ఇంట్లోకి సరుకులు ఏవేవి కావాలో అవన్నీ టాప్ మార్ట్కి వెళ్ళి అయితే తీసుకుని వచ్చామండి. ఇక్కడ మేము ముందుగా టాప్ మార్ట్కి వెళ్ళే ముందు ఇంట్లో ఏమేమి సరుకులు అయిపోయాయి అని చెప్పి నోట్ చేసుకొని అవన్నీ తీసుకొచ్చుకుంటామండి. మళ్ళీ ఇంటికి వచ్చిన వెంటనే ఏదైనా మిస్ అయిపోతే మిస్ అయిపోతామనే వేలో ముందుగానే నోట్ చేసుకుంటాము. నోట్ చేసుకునేసి ఏమేమి కావాలో కరెక్ట్గా అవే తెచ్చుకుంటామండి. టాప్ మార్ట్లో ఎంత సరుకులు తీసుకున్నామనే దానికంటే తక్కువ తీసుకుని ఎక్కువ తీసుకుని బిల్ అయితే టూ టూ టైమ్స్ ఎక్కువగానే ఉంటుంది. టూ రేట్ అదేమంటారు, ఎక్కువ కాస్ట్ ఎక్కువ ఉంటుంది కదండి. థౌజండ్ ఫిఫ్టీ అయింది బిల్ చూసి. ఎంత ఎక్కువైంది, ఎన్ని సరుకులు తీసుకున్నామా అని చెప్పి ఇంటికి వచ్చి నేనైతే చెక్ చేస్తున్నాను. ఇక్కడ సాఫ్ట్ టచ్లోనే బ్లాక్ కలర్ అయితే బాగుంటుంది అని చెప్పారు. మేము ఇంతకుముందు అయితే యూస్ చేయలేదు, కానీ తెచ్చామండి. అక్కడ ఒక ఆవిడ కనిపించి బాగుంటుంది అని చెప్పి చెప్పేసరికి తీసుకున్నాము. ట్రై చేయండి అనేసరికి ఓకే పర్లేదండి, బాగుంది. నేనైతే రికమెండ్ చేయలేదు కానీ ఓకే పర్లేదు, నాకైతే అంత ఎక్కువ నచ్చలేదు కానీ ఎలాగో తెచ్చేసామని చెప్పేసి యూస్ చేస్తున్నాను. ఫిఫ్టీ పర్సెంట్ ఓకే అండి. అలాగే ఇక్కడ లయన్ డేట్స్ అయితే తీసుకున్నాము. లయన్ డేట్స్, మస్టర్డ్ ఆయిల్, అలాగే ఫ్రీడమ్ ఆయిల్ ఎప్పుడు తీసుకుంటాము. ఫ్రీడమ్ మళ్ళీ సర్ఫ్ ఎక్సెల్ వచ్చేసి two soaps, Fair and Lovely, chicken mutton biryani masala అండి తేజు. నేను బిర్యానీకి మటన్కైనా చికెన్కైనా ఈ బిర్యానీ మసాలా యూస్ చేస్తాను. చాలా చాలా టేస్ట్ అయితే బాగుంటుంది. నేను ఈ మసాలా యూస్ చేస్తాను. అలాగే బిర్యానీకి సంబంధించి మరాఠీ మొగ్గ, చెక్క, లవంగాలు ఇవన్నీ కూడా సపరేట్ సపరేట్గా తీసుకున్నాను. ఇలా సపరేట్ తీసుకోవడం వల్ల క్వాంటిటీ అయితే ఎక్కువ వస్తుంది అని చెప్పి మిక్స్డ్ కాకుండా సపరేట్ సపరేట్ తీసుకున్నాను. ఇక్కడ పన్నీర్ అయితే తీసుకున్నామండి. పన్నీర్ అయితే తీసుకున్నాము. ఒకసారి ట్రై చేద్దామని చెప్పేసి పాలక్ పన్నీరు, అలాగే పన్నీర్ రో పన్నీర్ రోల్ అని చెప్పేసి బయట తిన్నాము. ఇంట్లో కూడా ట్రై చేయాలని చెప్పి తెచ్చుకున్నామండి. అలాగే ఇక్కడ రవ్వ, అలాగే హెయిర్కి వేసుకునే కలర్ అయితే మా వారు తీసుకున్నాను. ఇక్కడ ఉద్ది బ్యాల్ అండి, హాఫ్ కేజీ తీసుకున్నాము. ఇవే అండి మేము తీసుకున్న సరుకులు అయితే. ఆకుకూరలు అయితే బయట సపరేట్గా తీసుకున్నాము. మేము తీసుకున్న టోటల్ సరుకులంతా అయితే ఇవేనండి. వీటన్నిటికీ కలిపి కూడా ఆకుకూరలు కాకుండా వీటన్నిటికీ కలిపి థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ అయింది.
ఎగ్జాక్ట్గా ఇక్కడైతే నేను బిల్ అయితే చూపించడానికి ట్రై చేస్తున్నాను. నాకైతే ఎక్కువనే అనిపించింది, మీకైతే ఏమనిపిస్తుందో తప్పకుండా కామెంట్ చేయండి. మీరు కూడానే మీరు కూడా ఇలాగే టాప్ మార్ట్కి వెళ్ళినా ఏమైనా సరుకులు తీసుకుని ఇలానే ఫీల్ అవుతారా? మీరైతే కామెంట్ చేయండి. ఇక్కడ నేనైతే బిల్ అయితే చూపించడానికి ట్రై చేస్తున్నాను. నాకైతే ఎక్కువనే అనిపించిందండి. చూడడానికైతే సరుకులు చాలా తక్కువ ఉన్నాయి. ఇక్కడ బిల్లు చూస్తే చాలా ఎక్కువ అయిందని అనిపించింది. ఇక్కడ ఎక్కువ కాస్ట్ పడింది అయితే సాఫ్ట్ టచ్, అలాగే పన్నీర్, మస్టర్డ్ ఆయిల్ అండి. ఈ త్రీ అయితే ఎక్కువ కాస్ట్ అయితే పడ్డాయి. లయన్ డేట్స్ అయితే ఒకటి తీసుకుంటే ఒకటి ఫ్రీ కదా.